టోటల్ కాఫీ మానేశాను. అది సాక్రిఫైస్ చేశాను. నేను హీరోయిన్గా ఉన్నాను. ఒకరోజు నేను సౌందర్య వేరే షూట్ అంటే విజయవాడ వెళ్తున్నాం, హైదరాబాద్ టు విజయవాడ.
మా ఊరు.
మీ ఊరు విజయవాడనా?
హ్మ్.
Okay fine. అక్కడికి వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్లో కూర్చున్నాము. కూర్చో ఉంటే ఇంకా బోర్డింగ్ పాస్ అనేది తీసుకుని కూర్చోంటే అక్కడ కాఫీ షాప్ ఉంది. సౌందర్య చెప్పింది, ఆమెని కాఫీ తాగుదామా అని. నేను కాఫీ తాగుతానంటుంది ఏంటి, హీరోయిన్ కదా మనం కాఫీ తాగకూడదు కదా అంటే తను నా మంచి కలర్ ఉంటుంది, మీ కలర్ ఉంటుంది, మంచి కలర్ కాంప్లెక్షన్, నేను అంత మెయింటైన్ చేస్తుంది కదా అని అనుకున్నా.
<laughs> అవును.
నేను కాఫీ తాగుతానంటే కాఫీయా కాఫీ తాగుతావా నువ్వు అన్న. అంటే ఏ నాకు కాఫీ అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అన్నాను. అంటే అప్పుడు అనుకున్నా చాలా తప్పు, రాంగ్ డిసిషన్. ఎందుకంటే ఆ అమ్మాయి అంత కలర్ ఉంది, కాఫీ తాగుతుంది కదా, ఏం కాలేదు కదా మరి నేనెందుకు తాగకూడదు. మళ్ళీ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను నేను. సో మళ్ళీ సౌందర్యం చూసి మళ్ళీ తాగడం స్టార్ట్ చేశాను కాఫీ.